నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఓ వడ్డీ వ్యాపారి ఉన్నాడు. పెద్ద మొత్తంలో వడ్డీకి అప్పులిస్తూ చాలా తక్కువ కాలంలోనే లక్షలు గడించాడు. తన వ్యాపారం ద్వారా గడించిన లక్షలన్నింటినీ కూడా పెద్ద ఎన్నపెట్లో పెట్టి తాళం వేసి రోజు రాత్రిపూట పడుకున్న ముందర ఆ ఎన్నపెట్టి తలుపు తీసి మూత తెరిచి తను కూడబెట్టిన డబ్బులు చూసుకుని, ఆహా ఎంత డబ్బుందో నా దగ్గర అని మురిసిపోతూ హాయిగా ప్రశాంతంగా నిద్రపోయేవాడు. వచ్చిన బాధల్లో ఏంటంటే వాడు పరం పిసినారి. పెద్ద మొత్తంలో వడ్డీలు వసూలు చేసుకుంటూ లక్షలైతే కూడబెట్టాడు కానీ రోజుకి ఒక పూట కూడా కడుపు నిండా తిండు, ఎక్కడ ఖర్చు అయిపోతుందో అని అలా మిగుల్చుకుని కూడా తన ఎనపెట్టి నింపుకున్నాడు. ఇంకా ఒంటి మీద గుడ్డల ఎన్నేళ్ళయ్యాయో ఉతుక్కోవడం అయితే ఉతుక్కుంటున్నాడు కానీ చిరుగులు పడున్నాయి, పాతబడిపోయి. కాలం గడుస్తోంది. ఒకసారి ఓ పేదవాడు ఆ వడ్డీ వ్యాపారి దగ్గరికి వచ్చాడు. కూలి పనులు చేసుకుంటూ ఉంటాడు. అయ్యా, నేను ఇదివరకు ఎప్పుడో మీ దగ్గర చాలా అవసరం పడి కొంత పైకం అప్పుగా తీసుకున్నాను. కూలి పనులు చేసుకుంటూ రోజు కొంత కొంత దాచుకోగా ఇవాళకి మీకు తీర్చాల్సిన పైకం సమకూరింది, ఇదిగోనయ్యా మీ డబ్బు అని తిరిగి ఇచ్చేశాడు. వడ్డీ వ్యాపారి కూడా చాలా బాగుంది, చెప్పినట్లే రోజు సేకరించి కూడబెట్టి అప్పు తీరుస్తాన్నాడు, అలాగే తీర్చేయడు అని సంతోషపడుతున్నాడు. అప్పుడు ఆ కూలివాడు అన్నాడు, అయ్యా మీ దగ్గర ఎన్నపెట్లో బోళ్ళంత డబ్బు ఉందంట కదా, అంత డబ్బు నేను ఎప్పుడూ చూడలేదు. రోజువారీ కూలి పనుల మీద ఎంత వస్తే అంతే కదా, నాకు తినడానికి పనికొస్తుంది, ఆసరాగా ఉంటుంది.
ఒకసారి మీ ఎనపెట్లో ఎంత డబ్బు ఉంటుందో ఒకసారి చూపించరా అండి? మీరు చూపించినందుకు నేను మీకు కొంత పైకం ఇస్తానండి, ఊరికినే చూడంలే అన్నాడు. అసలే వడ్డీ వ్యాపారి పిసినారి, డబ్బు పిచ్చోడు కాబట్టి ఆ డబ్బులు చూస్తే ఏం పోయింది, నేను ఎంత కూడబెట్టాను, అయినా అలా చూసినందుకు అదనంగా కొంత పైకం ఇస్తానన్నాడు కదా. నేను ఇచ్చిన అప్పు ఆ సొమ్ము తిరిగి రావడమే కాకుండా ఇవాళ నా పంట పండినట్టుంది, అదనంగా కూడా కేవలం నా డబ్బులు చూసినందుకు ఆ కూలివాడు కొంత డబ్బు ఇస్తా అన్నాడు నాకు అని మురిసిపోతుందా అని తన గదిలోకి తీసుకెళ్ళి ఇనపెట్టె మూత తీసి చూస్తే బోలెడంత డబ్బు, కాసులు, నోట్ల కట్టలు అంతా చూసాడు ఆ కూలివాడు. చూసి ఒక్కసారి, అయ్యా మీకన్నా నేనేనేమో, నేనే కాస్త ఉన్నవాడిలాగా అనిపిస్తోంది నాకు, నేనే డబ్బున్నవాడిలాగా అనిపిస్తోంది అన్నాడు. అనగానే ఒక్కసారి కోపం వచ్చింది ఆ వడ్డీ వ్యాపారికి, పిసినారికి. నా దగ్గర ఇంత డబ్బుంది, ఎన్నో ఏళ్ళగా కూడబెట్టి ఇక్కడ దాచుంచుకున్నాను, నువ్వేమో కూలి పనులు చేసుకుంటూ అరాకొర వచ్చేదాన్ని తింటూ ఏదో తప్పదు కాబట్టి కొంత దాచుకుని ఇవాళ నా అప్పు తీర్చావు. ఇవాళ చూస్తే నీ దగ్గర ఏముందని నాకన్నా గొప్పవాడిని, డబ్బున్నోడిని అని అంటున్నావు. అంటే, అయ్యా మీ దగ్గర పెట్టె నిండా ఇంత డబ్బుంది, ఏం ప్రయోజనం, అంత డబ్బుండి కూడా హాయిగా నచ్చింది శుభ్రంగా కడుపు నిండా తిని సంతోషంగా ఉండొచ్చు. అలా కాకుండా ఒక్క పూట కూడా సరిగ్గా తినక డొక్క మాడ్చుకుని చిక్కిపోయారు. మీ మొహంలో ఆ కళే లేదు. పెట్టె నిండా డబ్బు పోగేసుకున్నాము అన్న సంతోషం తప్పితే ఇంకో కళ లేదు మీ మొహంలో. ఇంక మీరు కట్టుకున్న గుడ్డల ఎన్నేళ్ల నుంచి వాడుతున్నారో అక్కడ ఇక్కడ చిరుగులు కనిపిస్తున్నాయి.
మరి నా సంగతి చూడండి, కూలి పనులు చేసుకుంటాను, నేను రెండు పూట్ల తింటాను. చూడండి నా శరీరం ఎంత ఆరోగ్యకరంగా ఉందో, నా మొహంలో ఎంత సంతోషం కనిపిస్తుందో. అంతేకాదు, దాచుకున్న డబ్బులతో చక్కగా అవసరమైనప్పుడల్లా కొత్త బట్టలు కొనుక్కుంటాను, శుభ్రంగా కట్టుకుంటాను. మరి చెప్పండి, ఎవరు ధనికులు, మీరా నేనా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ కూలివాడు.